వైశాఖ పురాణం లో రెండవ అధ్యాయం. వైశాఖ మాసంలో చేసే దానాలు వాటి ఫలితాలు. నారద మునీంద్రుడు అంబరీషునితో తిరిగి ఇలా అన్నాడు. మహారాజా, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైంది కనుకనే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ వైశాఖ మాసంతో సమానమైన మాసం కానీ, కృతయుగం లాంటి ప్రశస్తమైన యుగం కానీ, వేదంతో సమానమైన శాస్త్రం కానీ, గంగాజలంతో పోల్చదగిన తీర్థం కానీ, వైశాఖంలో జలదానం లాంటి దానం కానీ, అర్ధాంగితో అనుభవించు సౌఖ్యం లాంటి సౌఖ్యం కానీ, వ్యవసాయం వల్ల కలిగిన సంపదతో సాటి వచ్చే సంపద కానీ, బతకడం వల్ల కలిగే లాభం లాంటి లాభం కానీ, జీవన్ భద్రాని పశ్యతి అని పెద్దలు అంటారు. అంటే బ్రతికి ఉండినా శుభములు పడవచ్చు అని భావం. త్రిలోకాల్లో ఎక్కడా కనిపించదు. ఉపవాసంతో చేసిన తపస్సు వంటి తపస్సు లేదు. నానాసనత్పరం తపో విద్యతే అని వేదవాక్కు. అంటే ఉపవాసం నుండి చేసినదే తపస్సు అని అర్థము.